Hi friends, welcome to my channel మీ అందరి ఆడపడుచు. నేను బాగున్నానండి, మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ముందుగా మన ఫ్యామిలీ మెంబర్స్ ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్స్, కామెంట్స్ వల్ల యూట్యూబ్ ఈ వీడియోని ఇంకొంతమందికి షేర్ చేస్తుందండి. అలాగే ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి చాలా మోటివేషన్గా ఉంటుంది నాకు. ఇక ఇవాళ సమ్మర్ స్పెషల్ ఐస్ క్రీమ్ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నానండి. తర్వాత మల్టీగ్రెయిన్ ఆటాతో సాఫ్ట్ చపాతీ చేశాను. ఇంట్లో తయారు చేసిన పన్నీర్తోనే కర్రీ కూడా ప్రిపేర్ చేశాను అనమాట. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఇక్కడ చూడండి, మాకు బ్యాక్ సైడ్ గార్డెన్ ఉందని చెప్పాను కదా. మందార మొక్క మీద పాము చూడండి ఎలా ఉందో. అది చూడండి, కాండానికి అతుక్కుపోయి ఉంది, అంటే కొమ్మకి అతుక్కుపోయి ఉందన్నమాట. మనం కనుక మొక్క దగ్గరికి వెళ్తే కనీసం కనిపించను కూడా కనిపించదండి. అటు సైడు మా నైబర్స్తో మాట్లాడుతూ ఉంటే కనిపించిందనమాట. కాస్త జూమ్ చేసి వీడియో తీశాను. అందుకనేనండి పువ్వులు కొయ్యడానికి వెళ్ళినా కానీ ఫాస్ట్ ఫాస్ట్గా కోసుకొచ్చేస్తానమాట. ఇంకా మొక్కలకి వాటరింగ్ చేయాలంటే ఇంకా పైనుంచే పైప్ పెట్టేసి వాటరింగ్ చేసేస్తాను అంతే తప్ప కిందకి వెళ్ళి మాత్రం మొక్కలకి నీళ్లు పోయను. ఇక ఇది వచ్చేసి శనివారం సాయంత్రం వ్లాగ్ అండి. ఆవేళ ice cream చేద్దామని చెప్పేసి ఇదిగోండి లీటర్ పాలైతే ముందు గిన్నెలో వేసి ఉంచాను, అవి మరుగుతూ ఉన్నాయి. ఇక ice cream తయారు చేయడానికి మనకి ఇలా కస్టర్డ్ పౌడర్ బయట దొరుకుతుందండి షాప్స్లో, లేదంటే మనం హోమ్ మేడ్గా ప్రిపేర్ చేసిందైనా వాడుకోవచ్చు. ఇక్కడ తీసుకున్న కస్టర్డ్ పౌడర్ అయితే ఇంట్లోనే తయారు చేశానండి. One cup sugar powder, half cup milk powder, one cup cornflour వేసేసి రెడీ చేశాను అనమాట. ఇది వెనీలా ఫ్లేవర్ అండి, ఇందులో వెనీలా ఎసెన్స్ కూడా వేశాను. నేనైతే ఇంట్లో తయారు చేసిందే తీసుకున్నానండి కస్టర్డ్ పౌడర్. ఆ కస్టర్డ్ పౌడర్ ఫోర్ స్పూన్స్ వరకు వేసుకొని ఇలా కలుపుకున్నాను అనమాట. లమ్స్ ఏమీ లేకుండా ముందే కొన్ని పాలు పోసేసుకొని కలుపుకొని ఉంచుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ని ఇప్పుడు మరుగుతున్నాయి కదండి పాలు, ఆ పాలల్లో వేసేసి చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కస్టర్డ్ పౌడర్ కలుపుకున్న పాలన్నీ వేసేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఉంచి కలుపుకుంటూ ఇదంతా చిక్కబడేంత వరకు కలుపుకోవాలండి. దీంట్లోనే మనకి స్వీట్కి తగినంత పంచదార కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ అరకప్పు పంచదార వేసానండి. కస్టర్డ్ పౌడర్లోని షుగర్ పౌడర్ ఉంటుంది కాబట్టి నేను కొంచెం తక్కువే వేసుకున్నాను. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆపేసి చల్లారబెట్టుకోవాలి. ఇక తర్వాత చెర్రీకి హాఫ్ డే స్కూల్స్ అండి, లక్కీకి హాలిడేస్ కదా, ఈవినింగ్ టైంలో ఆడుకోవడానికి అని చెప్పేసి బ్యాట్ తీసుకొచ్చారు. వాళ్ళు కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఆడుకోవడానికి వెళ్ళారనమాట. కాసేపటికి కస్టర్డ్ మిల్క్ మొత్తం ఇలాగా చల్లారిపోయి ఉంటుంది. చల్లారిన తర్వాత ఇంకా థిక్ కన్సిస్టెన్సీ వస్తుందండి. ఇప్పుడు ఇందులోనే అరకప్పు పాలమీగడ వేసుకున్నానండి. పాలమీగడ కనుక లేకపోతే అమూల్ క్రీమ్ బయట దొరుకుతుంది కదండి, అదైనా వేసుకోవచ్చు. ఇక మా lucky ice cream chocolate flavour కావాలమ్మా అంటే చాక్లెట్ సిరప్ వేసేసి ఇదిగోండి ఇలా గ్రైండ్ చేశాను. కనీసం ఒక్క నిమిషం అయినా గ్రైండ్ చేసుకోవాలండి, అప్పుడే ఇదిగోండి ఇలా క్రీమీ టెక్స్చర్లో ఉంటుంది. ఇప్పుడు దీనిని ఎయిర్ టైట్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని గట్టిగా మూత పెట్టేసి ఫ్రీజర్లో పెట్టేసి ఒక ఎయిట్ అవర్స్ అలా ఉంచేయాలండి. ice cream ప్రిపేర్ చేయాలంటే మనం చేసే ప్రాసెస్ తక్కువగానే ఉంటుంది, కానీ ఫ్రీజర్లోనే ఎక్కువసేపు ఉంచాలి.
ఇందాక కొంచెం కస్టర్డ్ మిల్క్ ఉంచేసాను కదండి గిన్నెలోని, అందులోనే కొంచెం మిల్క్ వేసేసి నానబెట్టిన బాదం కూడా వేసేసి మిక్సీ చేస్తానండి. అచ్చం బాదం పాల్లా ఉంటాయన్నమాట, టేస్ట్ బాగుంటుంది. అదొక గ్లాస్ అయితే పిల్లలకి ఇచ్చేసానండి. కిందకి వెళ్ళి ఆడుకొని వస్తా అన్నారు కదా అని చెప్పేసి ఇచ్చాను అనమాట. ఆడుకొని వచ్చారు. ఇంకా చూడండి బత్తాయిలు ఉన్నాయి, అందుకని బత్తాయిలు కట్ చేస్తున్నాను అనమాట. కట్ చేసేసి రసం తీసేసి ఇచ్చేస్తానండి. ఇందులో నేను వాటర్ యాడ్ చేయను, అలాగే షుగర్ కూడా వేయను. చాలా తక్కువ జ్యూసే వస్తుందండి. ఇక్కడ త్రీ ఆరెంజెస్ తీసుకొని వాటిని జ్యూస్ చేసానా, చాలా తక్కువ జ్యూస్ వచ్చింది. ఇక అలాగే ఎలాగో కస్టర్డ్ మిల్క్ తాగేసి వెళ్ళారు కదండి. ఇంకొచ్చిన తర్వాత ఆరెంజ్ జ్యూస్ ఇదిగోండి కీరా కట్ చేసి ఇచ్చేస్తే వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్ అయిపోతుందని చెప్పేసి కీరా కూడా కట్ చేసి ఉంచేస్తున్నానండి. ఆడుకొని వచ్చిన తర్వాత సమ్మర్ కదండి, బాగా నీరసం అయిపోతారు. ఇలాంటిది ఏవో ఒకటి ఇచ్చామనుకోండి బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా కీరా కూడా కట్ చేసేసి ఇవి కొన్ని, అలాగే ముందు తీసాను కదండి ఆరెంజ్ జ్యూస్, అది కూడా ఇచ్చేసాను అనమాట. ఇంకా ఉదయం బాదం నానబెడితే తినలేదండి, అది కూడా చెరొక కప్లో వేసేసి ఇచ్చేసాను అనమాట. చూడండి జ్యూస్ చాలా తక్కువ వచ్చింది కదా. ఇందులో కనుక వాటర్ యాడ్ చేసామంటే వాళ్ళు షుగర్ వేయమంటారు, ఎందుకు వచ్చిందని చెప్పేసి ఇంకా అలాగే ఇద్దరికి షేర్ చేసి ఇచ్చేసానండి. షుగర్ వేయకుండా తాగితేనే మంచిది. ఒకవేళ కనుక వాటర్ యాడ్ చేస్తే పటికి బెల్లం పొడి వేసేసి ఇవ్వండి, పిల్లలకి చలవ చేస్తుంది. ఇక ఆ వేళ సాయంత్రం వచ్చేసి ఇదిగోండి మల్టీగ్రెయిన్ ఆటాతో చపాతీలు అయితే తయారు చేస్తున్నానండి. ముందు ఎంత కావాలో అంత చపాతీ పిండి అయితే గిన్నెలోకి తీసుకున్నాను. అందులోనే కొంచెం ఉప్పు, దాంతో పాటుగానే కొంచెం నూనె కూడా వేసేసి పిండి అంతా ఒకసారి కలుపుకొని, అంటే నూనె అంతా పిండికి పట్టాలన్నమాట. అలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్లు వేసుకొని చూడండి ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ ఉండే విధంగా కలుపుకోవాలి. సాఫ్ట్గానే కలుపుకోవాలండి, అప్పుడే మనకి చపాతీలు చేసేటప్పుడు ఈజీగా స్ప్రెడ్ అవుతాయి అన్నమాట. పిండి మొత్తం ఇలా చక్కగా ముద్దలాగా చేసేసుకొని మూత పెట్టి కనీసం ఒక అరగంట అయినా నానబెట్టుకోవాలండి. అప్పుడే మనకి పిండి బాగా నాని చపాతీలు పొంగుతూ వస్తాయి. ఇక ఇంట్లోనే హోమ్ మేడ్ పన్నీర్ తయారు చేశానండి. ఆ పన్నీర్తో ఇప్పుడు కర్రీ చేస్తున్నాను అనమాట. పన్నీర్ ముందు రోజే ప్రిపేర్ చేశానండి, అది డీప్ ఫ్రిడ్జ్లో ఉంచాను అనమాట. అది తీసి ఇప్పుడు కూర అయితే వండుతున్నాను. చపాతీలోకి గ్రేవీ కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది కదండి, అందుకని చెప్పేసి మూకుడులో నూనె వేసేసి ఒక మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకున్నానండి. దాంతోపాటుగా రెండు టమాటాలు కూడా కట్ చేసుకుని అవి మూకుడులో నూనె బాగా మరిగిన తర్వాత వేసేసాను అనమాట. అందులోనే కొంచెం ఉప్పు వేసేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే ఇలా మగ్గుతూ ఉంటాయి. మగ్గేటప్పుడే మధ్యలో కొన్ని దోస గింజలు ఉంటాయి చూడండి, అవి వేసాను. ఇవి వేయడం వల్ల ఏంటంటే ఆ గ్రేవీ థిక్ కన్సిస్టెన్సీలో వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. మూత పెట్టి మగ్గించుకుంటే ఒక్క నాలుగు నిమిషాలకి చూడండి ఇలా చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. చూడండి ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నానండి.
చపాతీలోకి ఏ కర్రీ అయినా కానీ మంచి గ్రేవీ ఉంటేనే బాగుంటుందండి. అలాగే గ్రేవీ కూడా కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి నంచుకోవడానికి బాగుంటుంది. చూడండి, ఇలా పేస్ట్ తయారు చేసుకున్నాను అనమాట. ఇప్పుడు అదే మూకుడులో ఇంకొంచెం నూనె వేసుకొని ముందు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకున్నానండి. దాంతోపాటుగా కరివేపాకు కూడా వేసి ఈ రెండింటిని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ముందే పచ్చిమిర్చి వేసుకుంటే ఈ పచ్చిమిర్చి ఫ్లేవర్ కూడా బాగుంటుందండి కర్రీలోకి. ఇలా ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఇది కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం అడుగు పడుతున్నట్లుగా ఉంటుందండి. అందుకని ఒక్క నిమిషం గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే చక్కగా వేగిపోతుంది. ఇది పచ్చివాసన పోతేనే కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేగిపోయిన తర్వాత ముందు గ్రైండ్ చేసుకున్నాను చూడండి గ్రేవీ కోసం అని చెప్పేసి ఆ పేస్ట్ వేసేసి దీన్ని కూడా కనీసం ఒక్క ఐదు నిమిషాలు ఈ నూనెలో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నూనె అంతా ఈ పేస్ట్ అబ్జర్వ్ చేసేసుకుంది కదా. ఇందులోనే కాస్త పసుపు కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నానండి. తర్వాత ఈ నూనె కలిసిపోయిన నూనె ఏదైతే ఉందో ఈ పేస్ట్ కనుక వేగిపోతే బయటికి కొంచెం కొంచెంగా రిలీజ్ అవుతూ ఉంటుంది అనమాట. అప్పుడు మనకి ఆ పేస్ట్ వేగిపోయినట్టు అర్థం. ఇక చపాతీ పిండి చూడండి, ఒక్క అరగంటకి ఇలా చక్కగా నానిపోయి ఉంది. అరగంట తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనం ఎంత బాగా కలుపుకుంటే చపాతీలు అంత మెత్తగా వస్తాయన్నమాట. సరే ముందే కలిపేసాం కదా అని చేసేసామనుకోండి అంత మెత్తగా రావు. పిండి నానిన తర్వాత కూడా రెండు నిమిషాలు కలుపుకుంటే చపాతీలు మెత్తగా వస్తాయండి. చూడండి, ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత నేను ఎప్పుడు చేసే మెథడ్లోనే చేస్తున్నానండి. ఒక్కొక్క చపాతీని తీసి మడత పెట్టే అంత పని అయితే చేయలేకపోతున్నానండి. ఎందుకంటే ఎండలు బాగా మండిపోతున్నాయి కదా. సాయంత్రం పూట వంటగదిలో ఉండాలంటే నీరసం వచ్చేస్తుందండి. ఇవన్నీ చేసేసరికి చెమటలు అవి పట్టేసి అసలు ఎలా తయారైపోతున్నామో. అందుకని తయారు చేసుకున్న పిండి ముద్దను మొత్తం పెద్ద చపాతీలాగా చేసేస్తానండి. మధ్యలో కొంచెం పొడి పిండి కొంచెం నూనె వేసేసి స్ప్రెడ్ చేసేస్తాను. ఒకసారి ఈ చపాతీని మొత్తం రోల్ చేసేసి అప్పుడు ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా చేసేసుకుంటే ఒకేసారి పని అయిపోయినట్లు ఉంటుందండి. చపాతీలు కూడా పొరలు పొరలుగా వస్తాయి, బాగా వస్తాయి. చూడండి, ఇలా అయినా తీసేసుకోవచ్చు, లేదంటే మనకి తెలియట్లేదు అనుకుంటే చాక్తోనే ఇలా ఈక్వల్ పార్ట్స్గా అయినా కట్ చేసేసుకోవచ్చు. ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసిన తర్వాత ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా చేసేసుకొని ఆ బాక్స్లోనే వేసేస్తానండి. తర్వాత మనకు కావాల్సినవి తీసుకొని మాత్రం చపాతీలు చేసి కాలుస్తూ ఉంటానన్నమాట. నేను ఇక్కడ చేసినవి సండే మార్నింగ్ కూడా చేసేసానండి. సండే మార్నింగ్ ఎందుకో తెలియదు కదండి, కొంచెం బద్ధకంగా అయితే అనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి ముందు రోజు నైటే ఇలా చపాతీలు కాల్చేసి ఉంచేస్తానమాట. ఇంకా తర్వాత రోజుకి ఒకసారి వేడి చేసి ఇచ్చేస్తే చక్కగా తినేస్తారు. నేను చేసేవి పెద్ద పెద్ద చపాతీలే చేస్తున్నాను కాబట్టి మనిషికి రెండేసి సరిపోతాయండి.
చూడండి, ఇద్దరికి లక్కీకి చెర్రీకి కూడా ముందు చేసేసి ఇచ్చేస్తున్నానండి. ఇప్పుడే ఎండలు బాగా మండిపోతున్నాయండి, ఇంక ముందు ముందు ఎలా ఉంటుందో తెలీదు. ఇక వంటగదిలో అయితే అస్సలు చేయలేకపోతున్నాము. కూర అది వండుకోవాలనుకుంటే ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడే కొంచెం కూర వండేస్తున్నాను. మా చెర్రీకి హాఫ్ డే స్కూల్సేనండి, వాడు ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి వస్తాడు. ఇంకా ట్వెల్వ్ ఓ క్లాక్కి అప్పుడు రైస్ వండుతున్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ స్నాక్స్కి వచ్చేసరికి ఏదైనా చల్ల చల్లగా తాగాలనిపిస్తుంది, కానీ తినాలని అయితే మాత్రం అనిపించట్లేదండి. ఇంకా నైట్ అంటారా భోజనం అస్సలు చేయట్లేదండి. ఇంక ఏదో ఒకటి టిఫిన్సే, దోశల పిండి రుబ్బేసి ఉంచేస్తే రెండేసి దోశలు వేసేస్తే తినేస్తున్నారు. లేదంటే ఇదిగోండి అప్పుడప్పుడు ఇలా చపాతీలు అవి చేస్తున్నాను అనమాట. ఇక కూర విషయానికి వస్తే చూడండి, ఇలా కలుపుతూ ఉన్నాను కదా, నూనెంతా సెపరేట్ అవుతుంది చూసారా. అలాగే మూకుడుకు కూడా అంటుకోవట్లేదు. ఇలా ఉందంటే మనం వేసిన ఆ పేస్ట్ చక్కగా వేగినట్లు అనమాట. ఇప్పుడు ఇందులోనే కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసానండి. ఈ రెండు కూడా చక్కగా ఫ్రై చేస్తున్నాను. మనం వేసిన మసాలాలు కారం కూడా ఎప్పుడు ఫ్రై అవ్వాలండి, లేదంటే పచ్చివాసన వస్తుంది. ఇప్పుడు ఇందులోనే ముందు రోజు తయారు చేసుకున్న పన్నీర్ వేసేసానండి. పన్నీరు ఏంటోనండి ఇలా వేసేసరికి అలాగా ముక్క ముక్కల్లాగా అయిపోయింది. పోనీలే పన్నీర్ బుర్జీలా ఉన్న ఉంటుందని చెప్పేసి ఇంకా అలా ఉంచేసాను. ఇదిగోండి పన్నీర్ వేసిన తర్వాత ఒక్కసారి కలిపి మనకి గ్రేవీ ఎంత కావాలనుకుంటున్నామో దానికి తగ్గట్లుగా నీళ్ళు వేసుకొని ఇందులోనే ఉప్పు కూడా వేసేసి ఒకసారి కలిపిన తర్వాత ఉప్పు చూసుకొని సరిపోయిందో లేదో చూసుకొని మూత పెట్టేసి కనుక ఒక్క ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించామనుకోండి పన్నీర్ కర్రీ రెడీ అయిపోతుందండి. ఇంకా అది ఒక పక్కన రెడీ అవుతుంది. ఇంక ఇటు పక్కన అయితే చపాతీలు కాల్చేస్తున్నాను. ఫస్ట్ చపాతీ ఏంటంటే కొంచెం ఆయిల్ వేసి కాలుస్తానండి, ఎందుకంటే పెనంకి అతికిపోయినట్లుగా అయిపోతుందని చెప్పేసి కొంచెం నూనె వేసేసి కాలుస్తానమాట. చపాతీలు అయితే మాత్రం చాలా మెత్తగా ఉన్నాయి, అలాగే పొంగుతూ కూడా వచ్చేయండి. చూస్తున్నారు కదా చక్కగా పొంగుతున్నాయి. మరుసటి రోజు ఉదయానికి కూడా చక్కగా మెత్తగా ఉన్నాయండి. నేను ఇంకా ఆ చపాతీలను మళ్ళీ వేడి చేయలేదండి, మెత్తగా ఉన్నాయని చెప్పేసి బెల్లం నెయ్యి వేసుకొని తినేశారు. చపాతీలు ఎప్పుడు కూడా కాల్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని కాస్త చల్లారిన తర్వాత హాట్ ప్యాక్లో పెట్టి మూత పక్కకు ఉంచాలి. లేదంటే ఆ వేడికి కింద చెమ్మొచ్చేసినట్లుగా అయిపోతాయి, కింద చపాతీ బాగోదనమాట, తడి తడిగా అయిపోతుంది. కాస్త చల్లారిన తర్వాత మూత టైట్గా పెట్టేసుకున్నా పర్వాలేదు. చూడండి చపాతీలన్నీ కాలుస్తున్నాను. చూడండి చక్కగా పొంగుతూ వస్తున్నాయి కదా చపాతీలు అయితే చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. ఈ వేసవిలో అయితే ఇలా చపాతీలు చేసుకున్నప్పుడు పక్కన కమ్మని పెరుగుతో రైతా చేసుకొని తిన్నామనుకోండి కడుపుకి చల్లగా అనిపిస్తుంది. నేను గోధుమ పిండితో అయితే కొంచెం పాలు వేసి కలుపుతాను కదండి, ఇది మల్టీగ్రెయిన్ ఆటా కాబట్టి ఇందులో నూనె వేసే కలిపాను. చూసారు కదా ప్రతి చపాతీ కూడా చక్కగా పొంగుతూ వచ్చింది, అలాగే మెత్తగా కూడా ఉన్నాయండి చపాతీలు, చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. చూడండి వాళ్ళిద్దరికీ అయితే చపాతీలు కాల్చేసాను. చపాతీలు ఇంకా పన్నీర్ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. చూడండి మొత్తం పీసెస్ పీసెస్ లాగా అయిపోయాయి ముక్కలన్నీ, కానీ టేస్ట్ చాలా బాగుందండి. లాస్ట్లో ఇంకా కాస్త కొత్తిమీర జల్లేస్తే కూర కూడా రెడీ అయిపోయిందనమాట. ఇంకా ఇద్దరికి చపాతీలు ప్లేట్లో పెట్టి సర్వ్ చేసేస్తున్నాను.
లక్కీకి చెర్రీకి కూడా ఎప్పుడు చపాతీలు చేసినా కానీ పక్కన ఉల్లిపాయ ముక్క పెట్టాలి, అలాగే నిమ్మకాయ కూడా చిన్న ముక్క పెట్టాలండి. అలా కూరలో నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ నంచుకొని తింటారనమాట. పర్లేదండి, ఇవి మంచి హ్యాబిట్సే కాబట్టి నేను ఏమనను, వాళ్ళకి నచ్చినట్లుగానే పెడతాను. తర్వాత నిమ్మకాయ కూడా కట్ చేసి పెట్టానండి, వీడియోలో అయితే చూపించలేదు. చూడండి చపాతీలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. చపాతీలు చేసేసిన తర్వాత కిచెన్ క్లీనింగ్ అంటే మాత్రం అదొక పెద్ద టాస్క్ అండి బాబు. లక్కీకి చెర్రీకి ఇచ్చేసిన తర్వాత మాకు కూడా చేసేసి హాట్ ప్యాక్లో అయితే పెట్టేసి ఇదిగోండి వంటగది అంతా ఇలా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చిన తర్వాత అప్పుడు చపాతీలు తిన్నానండి. ఇక ముందు ice cream మిక్స్ ఫ్రిడ్జ్లో పెట్టాను కదండి, ఇంక ఇది మరుసటి రోజు ఉదయం అనమాట. అంటే వీడియోలో కంప్లీట్గా చూపించాలి కదండి, అందుకనైతే చూపించేస్తున్నాను. మరుసటి రోజు మార్నింగ్ చూడండి, అంటే పది ఆ టైంకి తీసాను. ఇలా చక్కగా గడ్డలాగా తయారవుతుంది. ఇప్పుడు దీనిని మళ్ళీ మిక్సీ జార్లో వేసేసి ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ అలాగా మిక్సీ జార్లోనే ఒక్క మూడు నిమిషాలు గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు మంచి ఫోమీ కన్సిస్టెన్సీలో వస్తుందండి బ్యాటర్ మొత్తం కూడా. అప్పుడు మనకి కరెక్ట్ క్రీమీ టెక్స్చర్ వస్తుంది అనమాట ఐస్ క్రీమ్కి. చూడండి ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న ice cream మిక్స్ను అదే బాక్స్లో వేసేసి టైట్గా మూత పెట్టేసి ఫ్రీజర్లో మరొక ఎయిట్ అవర్స్ ఉంచాలండి. అప్పుడే ice cream కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఇక ఇది వచ్చేసి సండే నైట్ అండి. ice cream అయితే ఇంకా కాస్త రెడీ అవ్వాలి, కాకపోతే ఆ వేళలా పవర్ తీస్తూనే ఉన్నాడనమాట. ఇంకా నైట్ వచ్చేసి ఇంకా తీసేసాము. మా లక్కీ చెర్రీ ఇద్దరు కూడా అమ్మ ice cream తినాలనిపిస్తుంది తీసి అంటే ఇంకా తీసేసాను అనమాట. ice cream టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఈ సమ్మర్స్లో ఇంట్లో పాలు కస్టర్డ్ పౌడర్ ఉంటే చాలండి, ఇంట్లోనే ఈజీగా రకరకాల ఫ్లేవర్స్తో ఐస్ క్రీమ్స్ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మా పిల్లలిద్దరికీ కూడా మరీ గడ్డలాగా కాకుండా ఇలా క్రీమీ టెక్స్చర్లో ఉంటేనే ice cream బాగుంటుందండి వాళ్ళకి, అందుకనే తీసేసాను అనమాట.
Okay my dear family members, మీకు రెసిపీస్ ఎలా అనిపించాయో
కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ మరొక మంచి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.